హాయ్ అండి, ఈ బొరుగులతో దోశ ఎలా చేయాలో చూపిస్తాను. ఎప్పుడు బియ్యము ఉద్దిపప్పు దోశ కాదు, ఈ దోశ కూడా ట్రై చేయండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇదండి, ఇది కడిగి బాగా అంటే ఎక్కువ నానపెట్టని అవసరం లేదు. కడిగి మిక్సీకి వేసుకుంటున్నాను. ఇవి రవ్వ, ఒక కప్పు బొరుగులు వేసుకున్నాను. అదే కప్పుతో రవ్వ వేసుకున్నాను. అంటే ఒక్కొక్క గ్లాసు రవ్వ వేసుకున్నాను. ఉప్పు తగినంత, ఎండుమిర్చి ఒక 4-5, అల్లము ఒక చిన్న ముక్క. మీకు కావాలంటే ఎక్కువ అల్లము మిరపకాయలు వేసుకోవచ్చు. అల్లం వేస్తే అంత బాగుండదు ఎక్కువ. మిరపకాయలు కావాలంటే కారంకి వేసుకోవచ్చు. ఇదండి కరివేపాకు. కరివేపాకు కడిగి వేసుకుంటున్నాను. కరివేపాకులో మంచి కాల్షియం ఉంది, దానివల్ల ఇలాగా వేసుకుంటే తినేస్తారు, లేదంటే ఏరి పక్కన పెడుతుంటారు. అందుకని ఇందులో వేసి మిక్సీ పట్టేసుకుంటే కనిపించదు. తర్వాత ఎక్కడి ఎత్తి పెట్టుకుంటే వంట చేసేకి శుభ్రంగా ఉంటుంది. అన్నీ అడ్డం పెట్టుకుంటే వంట చేసేకి ఇంట్రెస్ట్ ఉండదు. చూడండి, సాల్టు అంతా ఎక్కడెక్కడ పెట్టేసుకోవాలి. అన్నీ అడ్డం పెట్టుకుంటే వంట చేసే ఇంట్రెస్టే పోతుంది. దానివల్ల శుభ్రం చేసి పెట్టుకుంటే ఆ స్థలం వరకు మనము నీట్గా చేసేసుకోవచ్చు వంట. అందువల్ల ఇది చూపిస్తున్నాను. ఇది నీళ్ళండి, నేను రోజుకి 3 లీటర్లు తాగుతాను. మీరు కూడా 3 లీటర్లు కంపల్సరీ తాగండి. నీళ్ళైతే తగ్గించుకోకండి. మధ్య మధ్యలో చిన్న చిట్కాలు చెప్పాలని అనుకొని చెప్తున్నాను. నీళ్ళు మాత్రము ఎవ్వరు కూడా తగ్గించుకోకండి. 3 లీటర్లు కంపల్సరీ తాగనే తాగాలి ఒక రోజుకి. అలాని ఎక్కువ కూడా వద్దు. ఇలా చూడండి, శుభ్రంగా ఉంటే వంట బాగా చేసుకోవచ్చు కదా. ఇంకా మిక్సీకి వేసేసుకుంటే ఇదండి. ఇంకా కొత్తిమీర కూడా వేసుకోవాలి.
వేయలేదు నేను. ఇంకా మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టాను. చూడండి ఇలా అయింది. ఇలా మెత్తగా రుబ్బుకుంటే బాగుంటుంది. గరుకులు గరుకులుగా బరకగా లేదు. ఇలా రుబ్బేసుకున్నామంటే దోశ బాగా వస్తుంది. అలానే ఎక్కువ నీళ్ళు వద్దు, ఈ క్వాంటిటీలో సరిపోతుంది. కావాలంటే ఆ మిక్సీ కడిగిన నీళ్ళు పోసుకోవచ్చు లైట్గా, ఎక్కువైతే వద్దు. ఇలా ఎప్పుడూ మనము ఒకే దోశలు ఇడ్లీలు చేసుకునేది కాదు. ఇలా చెయ్యండి, మంచి ప్రోటీను కాల్షియం అన్నీ ఉండే ఒక దోశ ఇది. ఇలా గరిటెలో అవన్నీ ఏమన్నా పురుగులు తిరుగుంటాయేమో అని కడుపుతాను. ఇలా చూడండి బాగొచ్చింది. అది బొరుగులంటే ఈ ఓమంలో వేసే బొరుగులండి నేను వేసింది. మీరు ఏ బొరుగులైనా వేసుకోవచ్చు, ఏది వేసుకున్నా బాగానే వస్తుంది. నాకాడైతే ఆ బొరుగులే ఉన్నాయి కాబట్టి అవి వేసుకున్నా. అలా మూత పెట్టేసి ఒక అర్ధగంట వదిలేస్తే బాగా ఊరి ఇంకా బాగా దోశ బాగా వస్తుంది. ఆలోపు టమోటో చట్నీ చేసుకుందాము. అందులోకి టమోటో చట్నీ, ఏరుశనగపప్పు చట్నీ, ఇంకా కొబ్బరి చట్నీ మూడు కూడా చాలా బాగుంటాయి. నేనైతే ఈ టమోటో చట్నీ చేస్తున్నాను. ఇలా అందులో ఒక 5 ఎండుమిర్చి వేస్తున్నాను కాబట్టి నేను తక్కువ కారం వేసుకుంటున్నాను. 2 పచ్చిమిర్చి, 3 ఎండుమిర్చీలు వేసుకున్నాను. చూడండి ఇలా అన్నీ కరివేపాకు అంతా క్లీన్ చేసి పెట్టుకొని కరివేపాకు అందులో కూడా వేస్తాను. ఏమంటే కరివేపాకు అందరూ తిన్నట్లు ఉంటుంది, దానివల్ల ఇలా శుభ్రం చేసుకొని అదే ఉల్లిపాయ ముక్కలు వేసేసినాక ఈ కరివేపాకు కూడా వేసి వేయించాలి. కొంచెం ఉల్లిపాయలు గోల్డెన్ రంగులో రావాలి టమోటా చట్నీకి. అంటే కొంచెం గోల్డెన్ రంగులో వస్తే మంచి టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు టమోటాలు ఆలోపు అవి వేగేలోపు ఒక 3 పెద్ద సైజువి టమోటాలు కట్ చేసుకొని పెట్టుకుందాము. ఆ తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేగేంత వరకు కొంచెం క్లీన్ చేసేసుకుందాము. ఇక్కడ ఎప్పుడు తీసి పక్కన పెట్టేసుకుంటే బాగుంటుంది, క్లీన్గా ఉంటుంది వంట చేసుకునే స్థలంలో. దానివల్ల ఇవన్నీ చూపించాల్సి వస్తుంది అంతే.
కొందరు చుట్టూ పెట్టుకొని, కొందరంటే అందరు కాదు, కొందరు చుట్టూ పెట్టుకొని అంతా కాళ్ళు చేతులు ఆడకుండా వంట చేసేకి గజిబిజిగా పెట్టుకొని ఉంటారు. అందువల్ల చెప్తున్నా. చూడండి, గోల్డెన్ రంగులో వచ్చేసింది. ఇప్పుడు టమోటా ముక్కలు వేసుకుందాము. 3 టమోటాలు పెద్దవి తీసుకున్నాను, చూశారు కదా, అవి 3 వేసేసుకున్నాను. అవి ఉడికేలోపు తక్కువైపోతుంది, దానివల్ల కట్ చేసినప్పుడు ఎక్కువ అనిపిస్తుంది, మనం ఉడికినాక చాలా తక్కువ అయిపోతుంది. దానివల్ల 3 వేసుకున్నాను. ఉప్పు వేసుకోవాలి తగినంత. ఇప్పుడు పులుపు, కారము, ఉప్పు అన్నీ అందులో ఉన్నాయి. మూత పెట్టేసామంటే ఒక 10 నిమిషాలు ఉడికిస్తే రెడీ అయిపోతుంది. తర్వాత కరివేపాకు కూడా, కొత్తిమీర కూడా అందులో వేసేసి ఉడికించుకోవాలి. ఉంటే మెంతాకు, మునగాకు, ఇంకా పాలాకు ఏవైనా వేసుకోవచ్చండి. ఇలా మంచి చట్నీ తయారవుతుంది, అందరికీ మంచి పోషకాలు ఇచ్చినట్టు ఉంటుంది. ఏ ఆకన్నా వేసుకోవచ్చు. ఆ ఉడికేలోపు మీకు ఒక చిట్కా చెప్పాలండి. ఇది కాఫీ టీలు చాలా తాగేదాన్ని, అవి అంత ఒంటికి మంచిది కాదు, ఆరోగ్యానికి. ప్రస్తుతానికి బాగుంటుంది, ముందు ముందు మంచిది కాదు. అందువల్ల ఇది ఆన్లైన్లో దొరుకుతుంది, హెర్బల్ లైఫ్ది అఫ్రెష్ అని. అది గ్రీన్ టీ, గ్రీన్ టీ లాగే అన్ని ఫ్లేవర్లు ఉంటాయి. జింజర్, లెమన్, పియాప్స్ ఏమో అవన్నీ ఉంటాయి. అన్నీ మంచి మంచి రకాలు ఉంటాయి. అది వచ్చి నేను ఇలా వేడి నీళ్ళల్లో కలుపుకొని ఒక స్పూన్ 2 స్పూన్లు కలుపుకొని తాగుతూ ఉన్నాను. ఇది తాగే స్టార్ట్ చేశాక నాకు కాఫీలు టీల మీద ఇంట్రెస్ట్ పోయేసిందండి. ఆలోచించి తీసుకోండి. ఇప్పుడు జీలకర్ర వేసుకున్నాను, ఉడికిపోయింది బాగా. జీలకర్ర వేసుకుంటే జీలకర్ర మంచి అరుగుదల, ఫైల్స్ ఉండే వాళ్ళకి మంచిగా పనిచేస్తుంది. ఇంకా ఫైల్స్ ఉండేవాళ్ళు నైటు ఉడుకు నీళ్ళల్లో ఉడకబెట్టుకొని ఆ నీళ్ళు తాగినా కానీ మోషన్ ఫ్రీ అవుతుంది. ఇదండి నైట్ అన్నము బాగా కలిపి అందులో కానీ పెరిగేసుకొని ఒక మామిడి ముక్క నంజుకొని తిన్నామంటే ఎంత రుచిగా ఉంటుందో. పెద్ద పెద్ద నాష్టాలు, బిర్యానీలు కూడా దీని ముందు బలాదూర్ అని నాకైతే అనిపిస్తుంది. మీకు ఎలా అనిపిస్తుందో అయితే నాకు తెలీదు. ఎక్సలెంట్గా ఉంటుంది సద్దన్నంకి మామిడి ముక్క నంజుకొని తింటుంటే. ఇలా కలుపుకొని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుంటే తినచ్చు.
ఇదైతే మా వారికి బాగా ఇష్టము, అందుకే చేశాను. ఇప్పుడు అది టమోటో బాగా ఆరిపోయింది, మిక్సీకి వేసుకుంటున్నాను. మిక్సీకి వేసుకొని మెత్తగా పడితే బాగుంటుంది. తర్వాత అది చట్నీ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దోశ అర్ధగంట అయింది, బాగా ఊరుంటుంది. ఇప్పుడు ఉల్లిపాయ రుద్దుకొని పెనంకి దోశ వేసుకున్నామంటే ఇంకా బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోతుంది. బ్రేక్ఫాస్ట్ చూపించేకి మధ్య మధ్యలో ఇవన్నీ అవసరమా అని అనుకోవచ్చు మీరు. అదే కొన్ని చిట్కాలు చెప్పాలని నేను అనుకున్నానండి, దానివల్ల ఇంత లెంత్ వీడియో చేయాల్సి వచ్చింది. ఇలా బాగా స్ప్రెడ్ చేసుకుంటే సన్నగా బాగా వస్తుంది దోశ. నేను ఇది ఫస్ట్ టైము చేస్తున్నాను. ఈ బొరుగులంతా వేసి చేసేది. నాకైతే నార్మల్గా దోశలు రకరకాలు ఉంటాయని నాకు తెలీదు, ఇదే ఫస్ట్ టైం చేస్తున్నా. అయితే చాలా టేస్ట్ అయితే చాలా బాగున్నది. మామూలుగా రవ్వ రుబ్బకుండా అలాగే కలిపి చేసేదాన్ని, దానికి కొబ్బరి చట్నీ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా బొరుగులేసి రవ్వ వేసి మసాలాలు వేసి చేసేది ఇదే ఫస్ట్ టైం. చూడండి, మంచి టమోటో చట్నీ రెడీ అయిపోయింది. ఇది ఇడ్లీకి కానీ చపాతీకి కానీ అన్నం కానీ అన్నిటికి కూడా ఆ చట్నీ చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, దోశ చాలా బాగా వచ్చింది. ఇలా ట్రై చేయండి. ఎప్పుడు ఉద్దిపప్పు తింటూ ఉంటే క్యాలరీలు పెరిగి లావు అయిపోతారు ఇడ్లీలు దోశలు ఎక్కువ తింటే. కావాలంటే 4 రోజులు తిని మీరు వెయిట్ చూసుకోండి, పెరుగుంటారు. నేను అబ్జర్వ్ చేసున్నాను. ఉద్దిపప్పు లావు అయ్యేకి చాలా పని చేస్తుంది. లావు అవ్వాలనుకున్న వాళ్ళు తినొచ్చు. ఇలా దోశ రెడీ అయిపోయింది, 2 దోశలు. అయితే ఈజీగా వస్తుంది, పెనుము అంటుకోకుండా ఈజీగా వస్తుంది. చూడండి, చాలా బాగా వచ్చింది. ఇలాంటి దోశలు ట్రై చేయండి. ఇంకా 2-3 దోశలు నేను చూసుండాను, అది కూడా షేర్ చేస్తాను. అంటే ఒకే దోశలు తింటూ ఉంటాం కదా, ఇప్పుడు కొంచెం వెరైటీగా తిందామని వెరైటీగా చేశాను. మీరు కూడా వెరైటీ కావాలనుకుంటే ఈ వీడియోలో చూసి చేసుకోండి ఫ్రెండ్స్. చాలా బాగుంది. అయితే నేనైతే తిన్నాను, పిల్లలు కూడా తిని బాగుంది అని చెప్పారు.
చూడండి, 2 దోశలు 3 దోశలు తింటే సరిపోతుంది. అంటే మంచి కాల్షియం, ప్రోటీను అన్నీ మంచి దోశ అండి ఇది. ఎంత షుగర్ పేషెంట్లు కూడా కన్ను మూసుకొని ఎన్నైనా తినచ్చు. ఏమంటే ఇందులో బియ్యం లేవు. చూడండి, మధ్యాహ్నం లంచ్కి ఇలా తిన్నాను.